ఒక ఆవిడ ప్రార్థన చేసుకోవడానికి కూడా వీలు లేకంట భయంతో బాత్రూంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటుందంటండి. ప్రార్థన చేసుకోవడానికి కూడా వీలు లేదు. ఇంట్లో ఉన్నవారు ప్రార్థన చేస్తే ఊరుకోరు, ఎవరైనా వింటే ప్రార్థన చేస్తే ఊరుకోరు. అందుకని చెప్పి ఎక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటుందో తెలుసా? బాత్రూంలోకి వెళ్ళి ఆ ట్యాప్ విప్పి ఆ నీళ్లు పడతా ఉంటుంటే ఆ సౌండ్లో, ఆ మోతలో ఈమె ప్రార్థన బయటకు వినపడుకోకుండా తండ్రి నాయన అంటూ ఆ బాత్రూంలో ప్రార్థన చేసుకుంటూ ఉంటుంది. ఈ రోజున ప్రార్థన చేసుకోవడానికి మనకు అవకాశం ఉన్నా ప్రార్థనేగా చేసుకోకపోతే ఏమైందిలే, ప్రార్థనేగా చేయకపోతే ఏమైందిలే, ప్రార్థనకేగా వెళ్ళకపోతే ఏమైందిలే అని మనం అనుకూలతలు ఉన్నప్పటికీ కూడా ఆటంకాలు మనమే ఏర్పరచుకుంటున్నాం, మనమే సరిహద్దులు ఏర్పరచుకుంటున్నాం, మనమే దేవునికి దూరంగా జీవిస్తున్నాం. కానీ ఆ పరిస్థితులు మనం చూస్తే వారు ప్రార్థించడానికి వీలు లేదు. యూదులకు భయపడిపోతున్నారు. బయటికి వెళితే ఏమవుతుందో, యేసుక్రీస్తుని చంపినట్టు మమ్మల్ని చంపేస్తారు, బయటికి వెళితే ఏమవుతుందో, మా ప్రాణాలు పోతాయి అనుకున్నారు. కానీ ఒక దినాన్ని అంటారు, మేము సాక్షులం, ఆయన మీరు చంపారు, మేము సాక్షులం, ఆయన తిరిగి లేచాడు, మేము సాక్షులం, ఆయన మరణ పునరుద్ధానాన్ని ప్రకటించడానికి మేము సాక్షులం. ఎక్కడి నుంచి వచ్చింది ధైర్యం? ఎలా వచ్చింది ధైర్యం? అపోస్తుల కార్యాలు మనం చూస్తాం. మేడ గదిలో వారుండి కూడి ఉన్నటువంటి గదిలో వెలుగు నింపబడింది, అగ్ని నాలుకలు విభాగింపబడాయి, ఒక్కొక్కరు ఆత్మ చేత నింపబడ్డారు, ఒక్కొక్కరు అగ్ని నాలుకల చేత విభాగింపబడిన అభిషేకం చేత పొందుకున్నారు. అప్పుడు ఆత్మ ఒక్కొక్కరిలో ధైర్యపరిచే ఆత్మ వచ్చి, చంపుతారా అయినా పర్వాలేదు, నా దేవుని కోసం చనిపోతాం అలా అని చెప్పి శిష్యులందరూ ఏ విధంగా చనిపోయారో చరిత్ర మీకు తెలియందేం కాదు. నేను తల క్రిందులుగా వేలాడబడి చంపండి అన్న కొందరు, చర్మం ఒలవబడి చంపబడిన వారు కొందరు, యాతన పెట్టబడి చంపబడిన వారు కొందరు, తల మొండం వేరు చేయబడి చంపబడిన వారు కొందరు, ఒళ్ళంతా చర్మాన్ని ఒలిచేసి ఆ రక్తం కారుతున్న దేహం పైన కారం అంటించి చనిపోయిన వారు కొందరు. ఎన్ని విధంగా చనిపోయినా వాళ్ళకున్న నిరీక్షణ తెలుసా? శ్రేష్టమైన పునరుద్ధాన వరుసలు మేము లేపబడాలి. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఈ లోకంలో చిన్న శ్రమ వస్తేనే మందిరం మానేస్తామే, ఈ లోకంలో చిన్న కష్టం వస్తేనే దేవుడిని పక్కన పెట్టేస్తామే, ఈ లోకంలో చిన్న మాట ఎవరైనా అంటేనే పక్క వారితో మాట్లాడకుండా ఉంటున్నామే. ఈ రోజున ఆ శ్రమలను చూసి మనం చిన్న శ్రమకే కొన్ని ఒకవేళ పని అవ్వకపోతే, ప్రార్థనకి జవాబు రాకపోతేనే దేవుడు లేడు అనుకుంటున్నామే. వారు ఎన్ని శ్రమలు పడ్డారండి, చంపబడ్డారు, రంపాలతో కోయబడ్డారు, చర్మం ఒలుస్తూ ఉంటుంటే చనిపోయిన మేకకు చర్మం ఒలుస్తుంటేనే ప్రాణం అల్లాడిపోద్ది. చూస్తున్నప్పుడు మనిషి బ్రతుకుండగానే ప్రాణతుండగానే చర్మాన్ని ఒలుస్తుంటే వాళ్ళు ఎంత అల్లాడిపోయి ఉంటారు. ఒలవడం ఒక ఎత్తు, ఆ ఒలిచిన దేహం అంతా కారం అంటించేవాళ్ళు. ఈ రోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో వీళ్ళందరూ ఎందుకని ఈ విధంగా యాతన పెట్టబడ్డారు?
శ్రేష్టమైన పునరుద్ధాన వరుసలో ఉండాలి. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఈ రోజున మనం అన్నీ అనుకూలంగా ఉన్నాయి, బ్రతకడానికి అవకాశం ఉంది, తినడానికి అవకాశం ఉంది, కష్టపడడానికి అవకాశం ఉంది. అన్ని అనుకూలతలు ఉన్నప్పుడు ఆయన సందులో కనిపెట్టగలుగుతున్నామా? శ్రేష్టమైన పునరుద్ధానం కోసం ఎదురు చూడగలుగుతున్నామా? మహిమ దేహంతో నింపబడి ఆయన యొద్దకు వెళ్ళాలని నిరీక్షణ కలిగి ఉంటున్నామా? ఈ రోజున మాటలు వింటున్న మనందరి జీవితంలో శ్రేష్టమైన పునరుద్ధానం దేవుడు మనకు దయచేయునుగాక. లోకానుసారంగా జీవించే వాళ్ళే ధైర్యంగా ఉంటే ఆత్మానుసారంగా జీవించే మనం ఇంకెంత ధైర్యంగా ఉండాలండి. లోకానుసారంగా జీవించే వాళ్ళు ధైర్యంగా ఉంటున్నారు, మాకేంటిలేండి పర్వాలేదు, ఏదైనా తట్టుకుంటాం అనుకుంటున్నారు. ఆత్మీయంగా ఉన్నవాళ్ళు కొన్ని కొన్నిసార్లు తొట్టిల్లిపోతున్నారు, కంగారు పడిపోతున్నారు, కొన్ని కొన్నిసార్లు అధైర్యపడిపోతున్నారు. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, మీరు శ్రేష్టమైన పునరుద్ధాన వరుసలో లేపబడాలి. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఎంత ధైర్యంగా ఉండాలంటే ఈ మాట చెప్పాలంటే ప్రతిరోజు ప్రతి క్షణం నేను శ్రేష్టమైన పునరుద్ధానం కోసం ఎదురు చూస్తానని మీ ప్రార్థనలు మీరు ప్రతిరోజు ఆ మాట పలకండి. మీరు శ్రేష్టమైన పునరుద్ధానంలో ఆయనతో కూడా మహిమ దేహంతో ఎత్తబడే గుంపులో మనందరినీ దేవుడు సిద్ధపరచునుగాక.